Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము Jesus Christ నిత్యుడైన దేవుడు. Jesus Christ నిత్యుడైన దేవుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు తొంభైవ కీర్తన రెండవ వచనం చదువుకుందాం. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడు, యుగ యుగములు నీవే దేవుడు. ప్రతి దినము కూడా ఇలాగూ ఆయన కృపాసనం మీదకు వచ్చి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగంలో యుగ యుగములు నీవే దేవుడు, అందును బట్టి ఆయన్ను మనము స్తుతించాలి. ఎందుకంటే భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు అని చెప్పి చూస్తాం. యుగ యుగములు ఉన్నటువంటి దేవుడు Jesus Christ నిత్యుడైనటువంటి దేవుడు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే, ఎనిమిదవ వచనంలో Jesus Christ నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును అని చెప్పేసి చూస్తున్నాం. అవును, ఆయన నిత్యుడైన దేవుడు, యుగాయుగములు నీవే దేవుడవు అని చెప్పేసి చూస్తున్నాం.
మాత్రమే కాదు, కానీ Jesus Christ నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుడు, ఒక్కడై ఉన్నటువంటి దేవుడు, అద్వితీయమైనటువంటి దేవుడు, యుగాయుగములు సదాకాలము ఆయనతో కూడా తండ్రి అయినటువంటి దేవునితో నిత్యత్వములో ఉన్నటువంటి గొప్ప దేవుడు. నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, మార్పు లేని దేవుడు, మార్పు చెందని దేవుడు. అటువంటి మార్పు లేని దేవుడు, ఒకటే అయినటువంటి దేవుడు, నిన్న నేడు రేపు కూడా ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుడుగా చూస్తుంటాడు. ఎందుకంటే Jesus Christ నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు, యుగాయుగములకును ఒకటే రీతిగా ఉన్న దేవుడు. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన నిత్య యుగములందున్నటువంటి నిత్యుడు, అందును బట్టి మనము స్తుతించాలి. ఆయన నిత్య యుగములందున్నటువంటి నిత్యుడు, అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. ఆయన నిత్యత్వము గల దేవుడు. ఆయన ఎవరంటే నిత్యత్వము కలిగినటువంటి దేవుడు, నిరంతరము ఉన్నటువంటి దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, ఒక్కగా ఒకటైనటువంటి దేవుడు. ఆయన సృష్టికి నిర్మాణకుడుగా ఉంటున్నాడు. నిత్యత్వములో తండ్రితో, తండ్రి అయిన దేవునితో కూడా ఉన్నటువంటి దేవుడు. నేను ఎవరు అంటే యుగ యుగములు నీవే దేవుడవు అని చెప్పేసి చూస్తుంటాడు. అవును, ఆయన యుగ యుగములకు ఆయన దేవుడు. నిత్యము కోట్లాన కోట్ల దేవతలతో కొనియాడబడుతున్నటువంటి దేవుడు, నిత్యత్వములో ఉన్నటువంటి దేవుడు, నిత్యత్వము గల దేవుడుగా మనం చూస్తుంటాం. అందును బట్టి ఆయన్ను ఎంతగానో మనం స్తుతించాలి. నిత్యము ఆయన నివాస స్థలము. అక్కడ మనం చదువుకున్నాం కదా, పరప్రభువ తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. అవును, నివాస స్థలం ఆయనే. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే గొప్ప దేవుడు, ఒక్కటైనా ఒకటే ఒక ఒక ఒకడుగా ఉన్నటువంటి దేవుడు, నిత్యత్వంలో తండ్రి అయిన దేవునితో ఉన్నటువంటి దేవుడు. ఆయన ఎవరు అంటే సార్వభౌమాధికారము కలిగిన దేవుడు. సార్వభౌమాధికార ఆయన స్వభావము ఎంత గొప్పదో, ఆయన స్వభావము ఎంత గొప్పదో కదా. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆయనకు ఉన్న సార్వభౌమ నిత్య కిరీటమును బట్టి సర్వయుగములకు ఆయనకు మహిమా ప్రభావములు చెల్లించి ఆయన గణపరచవలసిన వారముగా.
ఎందుకు ఈ ఉదయకాల వేళలో Jesus Christ నిత్యుడైనటువంటి దేవుడు, ఆయన మనం ఎందుకు స్తుతించాలి అంటే, ఆయన నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నటువంటి, ఆయన నిత్యత్వములో తండ్రితో కూడా సమానముగా ఉన్నటువంటి, కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి దేవుడు, పరిశుద్ధుడు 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 అని నిత్యము గాన ప్రతిగానములతో స్తుతింపబడుతున్నటువంటి ఉదయకాల వేళలో ఆయన దైవత్వమును బట్టి, ఆయన మానవత్వమును బట్టి, ఆ నిత్యుడైనటువంటి దేవుణ్ణి బట్టి యుగాయుగములు సదాకాలము తండ్రితో కూడా ఉన్నటువంటి ఆ యొక్క కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తును, ప్రభువైనటువంటి యేసుక్రీస్తుని మనం ఉదయకాల వేళ మనం స్తుతించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు నిత్యుడైన దేవుడు కాబట్టి, ఆయన నిత్యము నిలిచి ఉన్నటువంటి దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఎందుకంటే నీ కోసము నా కోసము నింగి నుండి నిత్యత్వములో తండ్రితో ఉన్నటువంటి ఆయన నింగికి నేలకు వచ్చి నీకు నాకు ఇచ్చినటువంటి ఆ గొప్ప రక్షణ బట్టి ఉదయకాల వేళలో ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటుంది. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, మరలా మూడవ దినమ మృత్యుంజయుడు లేచి తన కుడి పార్శ్వమున కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానై ఉన్నాడు. అందును బట్టి ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మన కొరకు ఆయన వచ్చినటువంటి ఆ ఏర్పాటును బట్టి, ఆయన నిత్యుడైనటువంటి దేవుడు కాబట్టి నిత్యమైన సన్నిధిలో ఆయనను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, అద్వితీయుడవు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడవు, యుగాయుగములు సదాకాలము దేవునితో కూడా ఉన్నటువంటి దేవుడవు నాయన. అటువంటి నిన్ను మిమ్మలను నాయనా ఈ ఉదయకాల వేళలో అయా హృదయమార మనసారా స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.